Hii friends, నేను Komala Ramesh. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను కొన్ని ఆపోజిట్ వర్డ్స్ అంటే వ్యతిరేక పదాలు చెప్పడం జరిగింది. మనం ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాము వ్యతిరేక పదాలు. కుడి అంటే ఎడమ అని, ఎక్కువ అంటే తక్కువ అని, లోపల అంటే బయట అని, ఇలా చాలా వ్యతిరేక పదాలు అయితే ఉన్నాయి. వాటిని మీకు సులభంగా అర్థమయ్యే విధంగా నేను తెలుగు అలాగే దాన్ని అరబిక్లో ఏమంటారో ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోనైతే పూర్తిగా చూడండి. మీకు తెలియని పదం ఎక్కడో ఒక చోట మీకు కనెక్ట్ అయ్యే ఉంటుంది, అవుతుంది కూడా. అలాగే వీడియో మొత్తం చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా లేట్ చేయకుండానైతే వీడియోలో ఏముందో చూసేద్దాం. వ్యతిరేక పదాలు, దీన్ని ఇంగ్లీష్లో ఆపోజిట్ వర్డ్స్ అంటారు. అదే హిందీలోనైతే విలోమ్ శబ్ద్, విలోమ్ శబ్ద్ అంటారు. వ్యతిరేక పదాలు ఇంగ్లీష్లో ఆపోజిట్ వర్డ్స్. పైన అంటే దానికి ఆపోజిట్ వర్డ్ క్రింద. పైన, క్రింద. దీన్ని అరబిక్లో ఫోక్ తహెత్, ఫోక్ తహెత్ అంటారు. ఫోక్ లేదా ఫోగ్ అంటే పైన అని అర్థం. తహెత్ అంటే క్రింద అని అర్థం. ముందు, దీనికి ఆపోజిట్ వర్డ్ వెనుక. ముందు, వెనుక. దీన్ని అరబిక్లో గిద్దాం వర అంటారు. గిద్దాం వర. గిద్దాం అంటే ముందు అని అర్థం, వర అంటే వెనుక అని అర్థం. ఎక్కడం, దీనికి ఆపోజిట్ వర్డ్ దిగడం. ఎక్కడం, దిగడం. దీన్ని అరబిక్లో ఎర్కబ్ నజ్జల్, ఎర్కబ్ లేదా ఇర్కబ్ అని కూడా అంటారు. ఎర్కబ్ నజ్జల్. ఎర్కబ్ అంటే ఎక్కడం, నజ్జల్ అంటే దిగడం లేదా దింపడం అని అర్థం. అవును, దీనికి ఆపోజిట్ వర్డ్ కాదు. అవును, కాదు. దీన్ని అరబిక్లో నామ్ లా, నామ్ లా అంటారు. నామ్ అన్న హే అన్న అవును అని అర్థం. లా లేదా ల అంటే కాదు అని అర్థం. నామ్ అంటే అవును అని, లా అంటే కాదు అని అర్థం. నిజం, దానికి వ్యతిరేక పదం అబద్ధం. నిజం, అబద్ధం. దీన్ని అరబిక్లో అఖీత్ చెద్దాబ్, అఖీత్ చెద్దాబ్ అని అంటారు. అఖీత్ లేదా వల్ల అంటే నిజం అని అర్థం. చెద్దాబ్ అంటే అబద్ధం అని అర్థం. అఖీత్ చెద్దాబ్.
బాగుంది, దీనికి వ్యతిరేక పదం బాగోలేదు. బాగుంది, బాగోలేదు. దీన్ని అరబిక్లో జైన్, మూజైన్, జైన్, మూజైన్ అంటారు. జైన్ అంటే బాగుంది అని అర్థం, మూజైన్ అంటే బాగోలేదు అని అర్థం. జైన్ దానికి వ్యతిరేక పదం మూజైన్. కుడి, దానికి వ్యతిరేక పదం ఎడమ. కుడి, ఎడమ. దీన్ని అరబిక్లో ఎసార్, ఇసార్ లేదా ఎమీన్, ఇమీన్ రెండు రకాలుగా చెప్తారు. ఇసార్ అంటే కుడివైపు అని అర్థం, ఎమీన్ అంటే ఎడమ వైపు అని అర్థం. కొన్ని చోట్ల ఇసార్, ఇమీన్ అంటారు, కొన్ని చోట్ల ఎసార్, ఎమీన్ అని అంటారు. రెండు ఒకటే, కాకపోతే ఓన్లీ ఒక ఫస్ట్ లెటర్ వాళ్ళు పలికే దగ్గర ప్రొనౌన్సియేషన్లో కొంచెం డిఫరెంట్ వస్తుంది. ఇసార్, ఇమీన్ అంటే కుడి, ఎడమ అని అర్థం. అవుతుంది, అవ్వదు. అవుతుందికి వ్యతిరేక పదం అవ్వదు. దీన్ని అరబిక్లో ఇగ్దార్, మా ఇగ్దార్ అంటారు. ఇగ్దార్ అంటే అవుతుంది, మా ఇగ్దార్ అంటే అవ్వదు అని అర్థం. లోపల, దీనికి వ్యతిరేక పదం బయట. లోపల, బయట. దీన్ని అరబిక్లో దాఖల్, బర్రా. దాఖల్ అంటే లోపల అని అర్థం, బర్రా అంటే బయట అని అర్థం. కావాలి, దీనికి వ్యతిరేక పదం వద్దు. కావాలి, వద్దు అంటే అరబిక్లో ఎబి, మా ఎబి. ఎబి అంటే కావాలి అని అర్థం, మా ఎబి అంటే వద్దు అని అర్థం. కువైట్లోనైతే ఎబి, మా ఎబి అంటారు. సౌదీ అరేబియా, దుబాయ్ ఇలాంటి దేశాల్లో అయితే ఎబ్కా, ఎబ్కా అంటే కావాలి, మా ఎబ్కా అంటే వద్దు అని అర్థం. లాభం, దీనికి వ్యతిరేక పదం నష్టం. లాభం, నష్టం. దీన్ని అరబిక్లో ఫాయిదా, కసారా, ఫాయిదా, కసారా అంటారు. ఫాయిదా అంటే లాభం, కసారా అంటే నష్టం. ఫాయిదా, కసారా. ఇవ్వడం, దీనికి వ్యతిరేక పదం తీసుకోవడం. ఇవ్వడం, తీసుకోవడం. దీన్ని అరబిక్లో అతి, ఆఖద్, అతి, ఆఖద్ లేదా యాఖద్ అని కూడా అంటారు. అతి అంటే ఇవ్వడం, ఇవ్వు అంటే అతి అంటారు. ఆఖద్ అంటే తీసుకోవడం. అతి అంటే ఇవ్వడం, ఆఖద్ అంటే తీసుకోవడం. ఉదయం, దీనికి వ్యతిరేక పదం రాత్రి. ఉదయం, రాత్రి. దీన్ని అరబిక్లో సబాహ్, బిల్లేల్, సబాహ్, బిల్లేల్ అంటారు. సబాహ్ అంటే ఉదయం అని అర్థం, బిల్లేల్ అంటే రాత్రి అని అర్థం.
దొరికింది, దీనికి వ్యతిరేక పదం దొరకలేదు. దొరికింది, దొరకలేదు. దీన్ని అరబిక్లో హస్సల్, మా హస్సల్. హస్సల్ అంటే దొరికింది అని అర్థం, మా హస్సల్ అంటే దొరకలేదు అని అర్థం. ఈరోజు, దీనికి వ్యతిరేక పదం రేపు. ఈరోజు, రేపు. దీన్ని అరబిక్లో అల్యోమ్ లేదా ఇల్యోమ్ అంటే ఈరోజు అని అర్థం. బుక్రా లేదా గదన్ అంటే రేపు అని అర్థం. అల్యోమ్ లేదా ఇల్యోమ్, బుక్రా లేదా గదన్ అని అంటారు. ఉంది, దీనికి వ్యతిరేక పదం లేదు. ఉంది, లేదు అంటే అరబిక్లో ఫీ మాఫీ. ఫీ మాఫీ అంటారు. ఫీ అంటే ఉంది అని అర్థం, మాఫీ అంటే లేదు అని అర్థం. వేడిగా, దీనికి వ్యతిరేక పదం చల్లగా. వేడిగా, చల్లగా. దీన్ని అరబిక్లో హార్ బారిద్. హార్ బారిద్ అంటారు. హార్ అంటే వేడిగా అని అర్థం, బారిద్ అంటే చల్లగా అని అర్థం. పెద్దది, దీనికి వ్యతిరేక పదం అయితే చిన్నది అని వస్తుంది. పెద్దది, చిన్నది. దీన్ని అరబిక్లో కబీర్, సగీర్. కబీర్, సగీర్ అంటారు. కబీర్ అంటే పెద్దది అని అర్థం, సగీర్ అంటే చిన్నది అని అర్థం. కబీర్ దానికి వ్యతిరేక పదం సగీర్. ఎక్కువ, తక్కువ. ఎక్కువకి వ్యతిరేక పదం తక్కువ. దీన్ని అరబిక్లో వాజిద్, షోయే. వాజిద్, షోయే. షోయే అంటే తక్కువ అనే అర్థం వస్తుంది, కొంచెం అని కూడా అర్థం వస్తుంది, మెల్లమెల్లగా అనే అర్థం కూడా వస్తుంది. మూడు అర్థాలు అయితే వస్తాయి షోయే అన్నదానికి. దాని సందర్భాన్ని బట్టి మనం వాడాలి. వాజిద్, షోయే అంటే ఎక్కువ, తక్కువ అని అర్థం. కొత్తది, దీనికి వ్యతిరేక పదం పాతది అని వస్తుంది. కొత్తది, పాతది. దీన్ని అరబిక్లో జదీద్, ఖదీం. జదీద్, ఖదీం. జదీద్ అంటే కొత్తది అని అర్థం, ఖదీం అంటే పాతది అని అర్థం. జదీద్, ఖదీం. మురికి, దీనికి వ్యతిరేక పదం అయితే శుభ్రం అని వస్తుంది. మురికి, శుభ్రం. దీన్ని అరబిక్లో వసక్, నద్దఫ్. వసక్, నద్దఫ్ అంటారు. వసక్ అంటే మురికి అని అర్థం, నద్దఫ్ అంటే శుభ్రం అని అర్థం. మనం ఇప్పటి వరకు తెలుసుకున్న ఆపోజిట్ వర్డ్స్, వ్యతిరేక పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళున్నా, లేకపోతే మీ రిలేషన్స్లో ఎవరైనా గల్ఫ్కి కొత్తగా రావాలనుకున్నా వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత వాళ్ళకి లాంగ్వేజ్లో ఈ వీడియోస్ అయితే ఉపయోగపడతాయి.
ఫోక్ తహెత్ అంటే పైన క్రింద అని అర్థం. గిద్దాం వర అంటే ముందు వెనుక అని అర్థం. ఎర్కబ్ నజ్జల్ అంటే ఎక్కడం దిగడం అని అర్థం. నామ్ ల లేదా లా అంటే అవును కాదు అని అర్థం. అఖీత్ చెద్దాబ్ అంటే నిజం అబద్ధం అని అర్థం. జైన్ మూ జైన్ అంటే బాగుంది బాగోలేదు అని అర్థం. ఇసార్ ఇమీన్ అంటే కుడి ఎడమ అని అర్థం. ఇగ్దార్ మా ఇగ్దార్ అంటే అవుతుంది అవ్వదు అని అర్థం. దాఖల్ బర్రా అంటే లోపల బయట అని అర్థం. ఎబి మా ఎబి అంటే కావాలి వద్దు అని అర్థం. ఫాయిదా కసారా, ఫాయిదా అంటే లాభం, కసారా అంటే నష్టం అని అర్థం. అతి ఆఖద్, అతి అంటే ఇవ్వడం, ఆఖద్ అంటే తీసుకోవడం. సబాహ్ బిల్లేల్ ఉదయం రాత్రి అని అర్థం. హస్సల్ మా హస్సల్ దొరికింది దొరకలేదు అని అర్థం. ఇల్యోమ్ బుక్రా బాచర్, ఇల్యోమ్ అంటే ఈరోజు, బుక్రా బాచర్ లేదా గదన్ అని కూడా అంటారు రేపు అనేదాన్ని. ఫీ మాఫీ, ఫీ అంటే ఉంది, మాఫీ అంటే లేదు అని అర్థం. హార్ బారిద్, హార్ అంటే వేడి, బారిద్ అంటే చల్లగా అని అర్థం. కబీర్ సగీర్ పెద్ద చిన్న అని అర్థం. వాజిద్ షోయే ఎక్కువ తక్కువ అని అర్థం. జదీద్ ఖదీం కొత్తది పాతది అని అర్థం. వసక్ నద్దఫ్ మురికి శుభ్రం అని అర్థం. వీడియో చివరికైతే వచ్చేసాము ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్లో గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నాతో పాటు మీరు కూడా వాళ్ళకి అరబిక్ లాంగ్వేజ్లో కొంతలో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్లో రాయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day.